జై భీమ్.
జై భీమ్.
నేను మాదిరెడ్డి రఘునాథ్ రెడ్డి, ఇండియా ప్రజాబంధు పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఇండియా ప్రజాబంధు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ దేశభక్త అద్దంకి రంజిత్ ఓఫీర్ గారి ద్వారా స్థాపించబడి భారతదేశం అంతటా అంబేద్కర్ భావజాలాన్ని వేగంగా స్ప్రెడ్ చేస్తున్నటువంటి పార్టీ. ప్రస్తుతం పార్లమెంటరీ, అసెంబ్లీ నియోజకవర్గాల్లో పలు స్థలాల్లో ఇండియా ప్రజాబంధు పార్టీ తరఫున ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా విశాఖపట్నంలో అందుకూరి విజయభాస్కర్ అన్న గారు ఎంపీ అభ్యర్థిగా ఈ విశాఖపట్నం నుంచి పోటీలు నిల్చుంటున్నారు. వారు చిరకాలంగా సామాజిక సేవ రంగంలో విశేషమైన కృషి సలిపి ఎన్నో సామాజిక సమస్యలు వారి ద్వారా పరిష్కరించబడ్డాయి. వారు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఎన్నో సమస్యలు, మరి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానీ, రైల్వే జోన్ కానీ, హార్బర్ విషయంలో సమస్యలు కానీ, వారు వాటన్నిటిని కూడా అడ్రస్ చేస్తూ మరి మీరు ఎంతోమందిని ఆదరించి గెలిపించి ఎందరికి అవకాశం ఇచ్చారు. కాబట్టి ఈసారి ఒక అవకాశం ఇండియా ప్రజాబంధు పార్టీ తరఫు నిలబడినటువంటి అందుకూరి విజయభాస్కర్ అన్న గారికి ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాను. మన గుర్తు బూరా. మరి ఈవీఎంలో 5వ నెంబర్ విజయభాస్కర్ అన్న, ఇండియా ప్రజాబంధు పార్టీ బోర గుర్తుకి మీ అమూల్యమైన ఓటు వేసి ఇండియా ప్రజాబంధు పార్టీ నిలబెట్టి బలపరిచిన అభ్యర్థి విజయభాస్కర్ అన్న గారిని గెలిపించవలసిందిగా మనం చేస్తున్నాం. జై విజయభాస్కర్ అన్న.
జై విజయభాస్కర్.
రంజిత్ అన్న ఆలోచన విధానం. జై ఐపీవీపీ.
జై.